కర్ణాటక ప్రభుత్వం నిర్మిస్తున్న అప్పర్ తుంగ ప్రాజెక్టును అడ్డుకోకపోతే రాయలసీమ ఎడారిగా మారుతుందని, ఒక్క చుక్క నీరు కూడా ఉండదని రాయలసీమ పరిరక్షణ సమితి అధ్యక్షులు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు. వైసీపీ ప్రభుత్వం ఈ ప్రాంతానికి చేసిందేమీ లేదని, అసలు సీఎం వైఎస్ జగన్ రాయలసీమను ఏం అభివృద్ధి చేశారో చెప్తారా అని డిమాండ్ చేశారు. ఏపీకి 3 రాజధానులని వైసీపీ ప్రభుత్వం ప్రచారం చేస్తుంది, కానీ అసలు రాష్ట్రానికి అన్ని రాజధానులు అవసరమే లేదని ప్రజలే చెబుతున్నారని బైరెడ్డి చెప్పారు. కృష్ణానదిపై సంగమేశ్వరం వద్ద బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మించాలని, అప్పర్ తుంగ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని అడ్డుకోవాలని బైరెడ్డి డిమాండ్ చేశారు. ఈ పోరాటంలో రాయలసీమకు చెందిన అందరూ ఎంపీలు, ఎమ్మెల్యేలు మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు. సంగమేశ్వరం వద్ద తీగల వంతెన బదులుగా బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మించాలని ఆయన డిమాండ్ చేశారు. పార్లమెంటులో కూడా తాము చేస్తున్న డిమాండ్లు చర్చకు రావడం సంతోషకరమైన విషయమని చెప్పారు. సంగమేశ్వరం వద్ద బ్యారేజీ కట్టి దాన్ని పెన్నారుగా పిలిస్తే బాగుంటుందని కూడా సూచించారు.
ఇక్కడ ఉన్నటువంటి రాయలసీమలో ఉన్నటువంటి 8 జిల్లాల్లో ఉన్నటువంటి 52 మంది ఎమ్మెల్యేలకు, 8 మంది ఎంపీలకు రేపు ఆదివారము మరి రిప్రజెంటేషన్స్ ఇవ్వబోతున్నాం. ఒకేసారి ఒకే దినం, అంటే ఇది 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇంకా అర్లీగా కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీల యొక్క అవైలబిలిటీని బట్టి అర్లీగానే వాళ్ళు ఏదైనా కూడా ప్రోగ్రామ్స్లోకి వెళ్తారు. అంతకు ముందే క్యాచ్ చేసి వాళ్ళను ఈ యొక్క రిప్రజెంటేషన్స్ 52 నియోజకవర్గాల్లో 8 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఉన్న ఎంపీలకు 12వ తేదీ నాడు మొత్తం అంతటా కూడా, అది మరి తిరుపతి, అదే రకంగా చిత్తూరు, మరి అనంతపురం, అదే రకంగా పుట్టపర్తి, అన్నమయ్య జిల్లా, కడప, కర్నూలు, నంద్యాల అంతటా కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒకే రోజు ఈ రిప్రజెంటేషన్స్ ఇవ్వబోతున్నాం ఆదివారం నాడు. ఇది ఆదివారం కూడా పెట్టుకోవడం ఎందుకునంటే కొంచెము ఎమ్మెల్యేలు ఎంపీలు రిలాక్స్ అయ్యి ఆదివారం నాడు ఉంటారేమో అన్నటువంటి ఒక ఆశతో. అక్కడ ఒకటి రిప్రజెంటేషన్స్ ఒకవేళ ఎమ్మెల్యే గారు అవైలబుల్గా లేకపోతే, ఎంపీ గారు అవైలబుల్గా లేకపోతే వాళ్ళ ఆఫీస్ కానీ లేకపోతే వాళ్ళ యొక్క రెసిడెన్సెస్లో, అంటే వాళ్ళ ఇండ్లల్లో ఈ యొక్క రిప్రజెంటేషన్స్ ఇవ్వమని, ఒకవేళ అక్కడ కూడా వీలు కాకపోతే వాళ్ళ గేటు ఎంట్రన్స్లో దీన్ని అతికిచ్చి రావాలని కూడా స్టీరింగ్ కమిటీ నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా ఈ బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ నిర్మాణము చేయాలి అన్నటువంటిది కేంద్రములు కూడా కొంతవరకు కదలిక ఉంది అని చెప్పి అర్థమవుతా ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడాను దీనికి మద్దతుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకనంటే పోచ బ్రహ్మానందరెడ్డి గారు దీని మీద పార్టీ స్టాండ్ అన్నది లేకపోతే ఆయన అక్కడ లేవనెత్తరు, మాట్లాడరు. సరే, ఇది ఇట్లా జరుగుతూ ఉంటే అప్పర్ భద్రా అని చెప్పి ఇంకొక పెద్ద విపత్తు వచ్చి పడతా ఉంది రాయలసీమ మీద. అది ఒక పెద్ద ఉరితాడుగా తయారు కాబోతా ఉంది రాయలసీమకు. అప్పర్ భద్రా అన్నటువంటిది ఒక జాతీయ ప్రాజెక్టుగా డిక్లేర్ చేసి 21,000 పైచిలుకు వేల కోట్లు, 21,000 కోట్ల రూపాయల.